Mega digital news. న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
తలసేమియా వ్యాధిగ్రస్తుల సహాయార్థం రక్తదాన శిబిరం నిర్వహించిన పెదవీడు గ్రామ పెద్దలు, యువకులు. MEGA NEWS ఉమ్మడి నల్గొండ జిల్లా బ్యూరో చిలక సైదయ్య, డిసెంబర్ ఇరవై నాలుగు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలంలోని పెదవీడు గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో పెదవీడు గ్రామం చెందిన కాకర్ల నరసింహారావు, పుష్పలత దంపతుల పెద్ద కుమార్తె పుట్టుకతోనే తలసేమియా వ్యాధితో బాధపడుతున్న విషయం గ్రామ ప్రజలకు తెలియజేస్తూ సహాయం కోరగా, మేము మేము సైతం సహాయం చేస్తాము అంటూ స్వచ్ఛంద సంస్థల యువతీ యువకులు, గ్రామ ప్రజలు ముందుకొచ్చి, మీ పాపకేం కాదు, రాష్ట్రంలో తలసేమియా వ్యాధితో బాధపడే ప్రతి బిడ్డకు ప్రతి సంవత్సరం మా గ్రామం నుండి సహాయం చేయుటకు మేము ఉన్నాము అంటూ ఖమ్మంలోని తలసేమియా వ్యాధిగ్రస్తుల ట్రస్ట్ను సంప్రదించి గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యువతీ యువకులు, పారిశ్రామికవేత్తలు, వై రైతులు, మహిళలు డెబ్బై రెండు మంది అరవై యూనిట్ల రక్తం బ్యాగ్లను ట్రస్ట్కు అందజేశారు. ఈ సందర్భంగా తలసేమియా రక్తదాన శిబిరం డాక్టర్ మాట్లాడుతూ, గ్రామంలోని ప్రజల సహకారం ఎంతో విలువైందని, మీ గ్రామం నుండి సేకరించిన రక్తాన్ని తలసేమియా వ్యాధితో బాధపడే పిల్లలకు అందజేస్తామని తెలియజేశారు.
తన బరువుని బట్టి తన శాయశక్తుల బ్లడ్ ఇస్తూ ఉండొచ్చు. ఎటువంటి అనారోగ్యానికి గురి అవ్వరు. ఇంకా బ్లడ్ ఇవ్వడం వల్ల వాళ్ళ బాడీ మళ్ళీ రీజనరేట్ చేస్తూ, మళ్ళీ కొత్తగా ఫామ్ అవుతూ, మళ్ళీ శక్తిని పుంజుకుంటా ఉంటది. బ్లడ్ ఇవ్వడమే మంచిది ఇవ్వకుండా ఉండడం కన్నా. అర్థమైందా? ఇక్కడ తలసీమియా అనే వ్యాధి గురించి మీకు ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ ఈ వ్యాధి అంటే ఎలా ఉంటుందంటే పుట్టుకతో వచ్చే వ్యాధి, జన్యుపరమైన వ్యాధి. ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి నార్మల్గా అందరికీ ఎర్ర.